అండి అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మా వీడియో చూసే వాళ్ళందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మళ్ళీ పొలానికి అయితే వచ్చేసినానండి. చూడండి ఇద్దో పచ్చటి పొలాలు. అంటే ఒక వన్ వన్ వీక్ వరకు వర్షం అయితే ఫుల్గా పడింది, కాలు పెట్టేకుండా లేదు. ఈరోజు కొంచెం ఎండ కొట్టింది, ఇంకా సెట్ అయిపోయిందండి. ఎంత పచ్చగా కనిపిస్తున్నాయి చూడండి చేనులు అయితే. చూడండి ఎంత బాగున్నాయో పొలాలు అయితే పచ్చగా ఉన్నాయి చూడండి. ఇట్లా వచ్చేసి కాయగూరలకి అయితే వచ్చేసినాను. మళ్ళీ చాలా రోజులు అయిపోయింది తీసుకురాలేదు. ఎట్లున్నేటివి అట్లే ఉన్నాయి, చెట్ల మీద అట్లే బలిసిపోయినాయి అనేసి ఇంకా మళ్ళీ తెంపుకోవడానికి అయితే వచ్చేసినానండి నేనైతే. ఇప్పుడు కూడా తడి అయితే ఇంకా కొంచెం ఆరలేదు కింద. చూడండి గోంగూర, పత్తి చెట్లు దో అసలు తడి అయితే ఇంకా ఆరలేదండి, ఇంకా అట్లనే ఉంది బుదరైతే. దో ఇడేద్దామా చెప్పులు. పుండుకూర చూడండి ఎంత పెద్దగా అయిపోయినాయి ఇవి. ఒక్క వారం రోజులు పొలానికి రాకపోయేసరికి ఇంత పెద్దగా అయిపోయినాయి చెట్లు వచ్చేసి. తెంపుకో శిల్ప, పట్టు నువ్వు ఒకటి తీసుకుంటావా? ఫస్ట్ యాభై అవి తెంపుదామా ఫస్ట్? అదో గోంగూర అన్నీ చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. అసలుకి వర్షం వచ్చి ఈ రకంగా ఉంది చూడు. మొత్తానికైతే వచ్చేసినామండి. ఈ రోజైనా పొలానికి వచ్చినాము. చూస్తుంటే తడి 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 ఉంది, కొద్దిగా బెటర్ ఈరోజు అయితే ఆరిపోయిందండి. మీ ఊర్లో మీ సైడ్ వర్షాలు కూడా ఇట్లనే ఉన్నాయా లేదా చెప్పండి. అదో బెండకాయలు అండి ఎంత బాగున్నాయో చూడండి బెండకాయలు మొత్తం. బెండకాయలు, గోంగూర ఎంత బాగా కాసినాయో చూడండి. ఇదో ముండ్లున్నాయా దీనికైతే, ముండ్లున్నాయబ్బా, నీట్గా తెంపుకోవాలా తెంపితే. ఒక్క బెండకాయ తెంపికి ఇంచే పడుతుంది నాకు అండి. మొత్తానికైతే ఇవి కాయగూరలు అయితే తీసుకుంటున్నాము. ఎన్ని కాయలు కాసినాయో మొత్తం. చాలా రోజులు అయింది కదా రాక, అన్ని బలిసిపోయినాయండి ఈ విధంగా అయితే చూడండి చెట్లు అయితే.
ఇట్లా.
కుదరైతే ఇంకా అట్లనే ఉంది, ఇంకా అట్లే ఉంది అనేసి వదిలేస్తే ఇవైతే ఏమిటి పనికి రాకున్నట్లయితే ఇప్పటికే చాలా బలిసిపోయినాయండి ఇవైతే కాయగూరలు వచ్చేసి.
మేమైతే ఎక్కువ ఇట్లా పొలంలోవే ఎక్కువ పండించుకొని తింటూ ఉంటాము. ఎక్కువైతే కొనమండి, ఏదో కావాల్సిన ఒక్కటే కొంటూ ఉంటాము. ఏం ముండ్లు ముండ్లు అబ్బాయి ఇవి. ఇవన్నీ అయితే దొరికినాయి. ఇంకా కొన్ని ఉన్నాయి చెట్లు అయితే తీసేటివి. చొలకాయలు కూడా ఉన్నాయండి. అబ్బా బెండకాయలు బెండకాయలు తెంపే వాళ్ళు ఎట్లా తెంపుతారో రా నాయనో. కొన్నిటికే ముండ్లు ముండ్లు కాదు. ఇదే చెట్లే వచ్చేటట్టు. ఇవన్నీ అయితే దొరికినాయండి బెండకాయలు అయితే చూడండి. ఇంకా కొన్ని చొలకాయలు అయితే ఉన్నాయి. చెట్టు చూపేసి పైన అదో చొలకాయలు ఇవి. ఇవి కూడా తెంపి తెంపుకొని పోవాలండి ఇంటికైతే. అన్నట్టు కాయగూరలు వచ్చాయి ఇప్పుడు. విన్ని ఒక దాంట్లో వేసిడి, పుండుకూర ఒక దాంట్లో వేస్తుంది. ఫుల్ అయిపోయా,
నా సోలకే ఇప్పుడు తెచ్చేసిన పరిస్థితి.
<laughs> బలిసిపోయినాయి అవి చొల్లకాయలు, బలిసిపోయినాయిలే. అది ఇంత దాంట్లో పుండుకూర తెంపుకోవాలి చూడు. తెంపదాం.
సోలకలు తెంపేది ఇవి రాకూడదు.
నేను కాదా తెంపింది,
నావేలమ్మ గంపలోలే.
కంపలోలే. పోదామా? చొల్లకాయ చెట్లు ఇంకా మళ్ళీ ఇంకో కొద్ది రోజులకైతే మళ్ళీ వస్తాయి పూతలు. అన్నీ పూత కాసినాయి ఇప్పుడు. బాగానే దొరికినాయి చొల్లకాయలు. ఇంక ఉన్నట్టు కదా. రెండు రోజులు అయింది, ఎన్ని రోజులు అయింది తెంపకేవి?
ఎన్ని కేజీలు ఉంటాయి ఇవి?